Pawan Kalyan గారు ఢిల్లీలో కూడా ఎన్డీఏ కూటమికి ఆపద్బాంధవుల్లా కనిపించబోతున్నాడా? డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు నిజంగానే మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిని అధికారంలో తీసుకురావడం కోసం ఎంత బలంగా పనిచేశారన్నది మనందరికీ తెలుసు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న ఢిల్లీలో కూడా ఆయన చరిష్మా ఉపయోగపడింది అని చెప్పడానికి, ఎప్పుడూ గెలవనటువంటి బీజేపీ అనేక స్థానాలను గెలవటానికి అక్కడ బలంగా పవన్ కళ్యాణ్ గారు ఉపయోగపడ్డారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మనందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా స్టార్గానే చాలామంది చూసుకుంటూ వచ్చారు. కానీ ఆయన స్థాయి అంతకు మించి ఉంది అని ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ మొన్న ప్రూవ్ చేశాయి. ఆయన మాటను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నమ్మారు. ఆయన మాట వెనుకున్నటువంటి అర్థాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలుసుకున్నారు. అలాగే తెలుగు ప్రాంతాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు ఉన్నటువంటి ప్రాంతాల్లోనే ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారిని మహారాష్ట్రలో ప్రచారం చేపించినప్పటికీ గతంలో ఎప్పుడూ అక్కడ గెలిచినటువంటి చరిత్ర బీజేపీకి అయితే ఇప్పుడు కనిపించలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రచారానికి వస్తారు అని తెలిసినప్పటి నుంచి నిజంగా నరేంద్ర మోదీ గారికి కావచ్చు, ఇంకా బడా బడా బీజేపీ పెద్దలు అక్కడికి వచ్చి ప్రచారం చేసినా రానటువంటి జనం క్రౌడ్ అంతా కూడా అక్కడ ఉన్నటువంటి బీజేపీ పెద్దలకు పవన్ కళ్యాణ్ గారు రుచి చూపించారు అనుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నా ఆయన క్రౌడ్ పుల్లర్గానే మనకు కనిపిస్తారు. ఒక అద్భుతంగా ఆయన మాట్లాడే విధానం కావచ్చు, ఆ అద్భుతమైనటువంటి ప్రసంగం అక్కడ ఉన్నటువంటి ప్రజలు అర్థం చేసుకునే విధంగా ఆయన చెప్పడం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అనేక మందికి బీజేపీ అవసరాన్ని అలాగే ఎన్డీఏ కూటమి అవసరాన్ని కూడా ఆయన తెలియజెప్పడం, వాళ్ళందరూ నమ్మటం, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం అనేది తెలుగు ప్రజల్లోనే కాదు మరాఠీలో కూడా, మహారాష్ట్రలో కూడా ఉంటుంది అని అక్కడ కూడా నిరూపించారు. ఇప్పుడు అదే పనిగా పవన్ కళ్యాణ్ గారిని ఢిల్లీలో ఇప్పటి వరకు దాదాపు 27 సంవత్సరాల బీజేపీ చరిత్రలో ఇంతవరకు కూడా బీజేపీ అక్కడ గెలిచినట్టుగా, అక్కడ గవర్నమెంట్ ఏర్పాటు చేసినట్టుగా అవకాశమే లేకుండా కనిపిస్తుంది. మరి ఇప్పుడు అక్కడ బీజేపీలో పాగా వేయాలని చెప్పి బీజేపీ చూడడం, ఎన్డీఏ కూటమి తరపున పవన్ కళ్యాణ్ గారిని పిలవటం, మరి గతంలో ఉన్నటువంటి చరిత్రను తిరగరాసి పవన్ కళ్యాణ్ గారు అక్కడ కొత్త చరిత్ర సృష్టిస్తారు అని బీజేపీ అయితే బలంగా నమ్ముతుంది. ముఖ్యంగా దాదాపు 10 లక్షల మంది ఉన్నటువంటి తెలుగు ప్రజల గురించి పవన్ కళ్యాణ్ గారు తన వైపు తిప్పుకొని తద్వారా బీజేపీకి అక్కడ మంచి మైలేజ్ తీసుకొచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారిని ఇప్పటికే ఒక నార్మల్ లోకల్ లీడర్గా ఎవరో చూడట్ల, నేషనల్ లీడర్గా చూస్తున్నారు, పాన్ ఇండియా పొలిటీషియన్గా చూస్తున్నారు. అది ఎందుకు అంటే మనందరికీ తెలుసు, ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడినటువంటి మాటలు దేశవ్యాప్తంగా కూడా చర్చకు లేవనెత్తాయి. ఎంతోమంది హిందూ సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఒక బలంగా ఒక హిందూ దేవుళ్ళని ఎలా అయితే కొలుస్తారో అదే స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని దాన్ని కాపాడడానికి వచ్చినటువంటి ఒక మంచి వ్యక్తిగా మనం చూస్తున్నారు ఇప్పుడు అక్కడ. సో డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉపయోగపడతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదనిపిస్తుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన మాటని డెఫినెట్గా తెలుగు ప్రజలు విన్నారు, మరాఠీ ప్రజలు కూడా విన్నారు. ఇప్పుడు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలు కూడా వినబోతున్నారా అనేది మనకి మరికొద్ది రోజుల్లోనే తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఢిల్లీకి సంబంధించి ఎన్నికలు చాలా కీలకం కాబోతున్నాయి. అటు బీజేపీ పెద్దలకు కావచ్చు, కాంగ్రెస్కి కావచ్చు, ఆప్కు కూడా. ఆప్ కూడా ఇప్పటి వరకు అటు కేజ్రీవాల్ గారికి సంబంధించి ఆయన గతంలో ఇప్పుడు 2 సార్లు సీఎంగా ఉండి తర్వాత మొన్న ఆయన అరెస్ట్ అయ్యి మారిపోవడం జరిగింది. మరి దాని గురించి ఏమన్నా ఈసారి సీట్లు తగ్గుతాయా, లేదంటే దీన్ని బీజేపీ అనుకూలంగా తీసుకుని బీజేపీ ఏమన్నా గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయా? దేశం మొత్తం కూడా తన వైపు మళ్ళీ గతంలాగా కాంగ్రెస్ పార్టీ తన వైపు తిప్పుకుంటుందా అనే దానికి ఈ ఒక్క ఎలక్షన్సే, అంటే ఢిల్లీలో గెలిచి మిగతా స్టేట్లో గెలవాలి అనే, అంటే ఇంట గెలిచి రచ్చ గెలవటం అనేది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అవలంబిస్తూ ఉంటుంది. మరి ఈసారి ఆ ఇంట ఢిల్లీకి ఎప్పుడు కలిసి వచ్చింది కాంగ్రెస్ పార్టీకి, మరి అది ఈసారి మరి వాళ్ళకి కలిసి వస్తుందా, బీజేపీకి పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు కలిసి వస్తారు, ఇవన్నిటి మీద కూడా రేపు గెలుపు అలాగే పవన్ కళ్యాణ్ గారికి అక్కడ వచ్చేటువంటి క్రౌడ్ని బట్టి ఉంటుంది. సో డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారిని చూడటానికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి మాటలు వినటానికి కావచ్చు, ఆయన ఏం చెప్పబోతున్నారు ఢిల్లీ ప్రజలకి అనేది చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆయన పర్యటన ఇప్పటికీ షెడ్యూల్ అయితే చేయలేదు, కానీ త్వరలో ఉండబోతుందని మాత్రం తెలుస్తూ ఉంది. డెఫినెట్గా బీజేపీకి ఒక మంచి మైలేజ్ పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఒక ఆపద్బాంధవుడిగా ఆయన్ని ఢిల్లీలో గట్టెక్కించే ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు చేస్తారా అనేది కూడా చూద్దాం. ఢిల్లీలో కనుక పవన్ కళ్యాణ్ గారు ఆయన స్టార్ క్యాంపెయినింగ్ పనికొస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో 100% పవన్ కళ్యాణ్ గారిని దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ ఎలక్షన్ జరిగినా కూడా పవన్ కళ్యాణ్ గారిని ప్రధానంగా ముందు పెట్టి బీజేపీ ఎలక్షన్స్కి వెళ్ళబోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి మైలేజ్ అనుకోవచ్చు. అలాగే బీజేపీకి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి మోదీ, నరేంద్ర మోదీ గారు, అలాగే అటు అమిత్ షా గారు ఎలా ఉన్నారో ఒక స్టార్ క్యాంపెయినర్లుగా, అలాగే ఉత్తరప్రదేశ్కి సంబంధించి యోగి ఆదిత్యనాథ్ గారు ఎలా ఉన్నారో అదే కోవలో పవన్ కళ్యాణ్ గారిని కూడా బలంగా చూస్తే నిలబెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.